దైవజనులందరినీ పిలుచుకున్నాను. ప్రారంభ ప్రార్థనకి అందరూ వచ్చారు కదా, నేనే ప్రారంభ ప్రార్థన చేసి పిల్లల్ని పాట పాడమని చెప్పి అప్పుడు మిగతా ఏర్పాట్లు చూసుకుందామని ప్రారంభ ప్రార్థనకి కళ్ళు మూసుకొని స్తోత్రాలు చెబుతుంటే కుప్పకూలి పడిపోయాను. నేను రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడేవాని మనిషి. రోజుకు పదిహేను ఇరవై కిలోమీటర్ల సైకిల్ దొక్కుతాను, కొండలు గుట్టలు తిరుగుతాను. ఆదివారం వస్తే డెబ్బై కిలోమీటర్ల సైకిల్ తొక్కి ఐదు చోట్ల ఆరాధనలు పెట్టే మనిషిని. అసలు సుఖపట్టం ఏంటో, విశ్రాంతి తీసుకోవటం ఏంటో, కుదురుగా కూర్చోవటం ఏంటో తెలియదు నాకు. శాస్త్రి గారి కుటుంబం అంటే ఏ స్థాయి ఉంటుందో, కామరపోట్లో మాకు ఎన్ని ఎకరాలు ఉండిందో, ఎన్ని ఇల్లులు ఉన్నాయో, ఎన్ని తోటలు ఉన్నాయో, ఎంతమంది పాలేర్లు జీతగాళ్ళు ఉన్నారో. ఆ కామరపుకోట ఏరియా కొత్తూరు ప్రాంతంలో ఫస్ట్ బిల్డింగ్ మాది, ఫస్ట్ కారు మాది. ఏమన్నా సరదాగా పిల్లల కోసం చెప్పాలంటే ఫస్ట్ క్రికెట్ కిట్ మాది, ఫస్ట్ షటిల్ టోర్నమెంట్స్ లాంటి మెటీరియల్స్ మాయి, ఫస్ట్ బైక్ మాది. పాలేర్లుండే, జీతగాళ్ళుండే, తోటలుండే. అలాంటి పరిస్థితుల్లోంచి మూడు వందల కుటుంబాలు కలిగిన ఒక బలమైన సంఘం నుండి ఒక మడత మంచము, ఒక సైకిలు, ఒక చిన్న స్టవ్, రెండు గిన్నెలు పట్టుకొని దేవుడు మాట్లాడితే ఒక ఏజెన్సీ ప్రాంతానికి సేవకి వెళ్ళిపోయినప్పుడు నా వయసు పద్దెనిమిది, ఇరవై ఎనిమిది సంవత్సరాలకి టెన్ ఇయర్స్ సేవలో ప్రభువు కాపాడాడు. కృతజ్ఞత కూటం పెట్టుకొని ఇట్లాగే దైవజనులందరినీ పిలుచుకున్నాను. ప్రారంభ ప్రార్థనకి అందరూ వచ్చారు కదా, నేనే ప్రారంభ ప్రార్థన చేసి పిల్లల్ని పాట పాడమని చెప్పి అప్పుడు మిగతా ఏర్పాట్లు చూసుకుందామని ప్రారంభ ప్రార్థనకి కళ్ళు మూసుకొని స్తోత్రాలు చెబుతుంటే కుప్పకూలి పడిపోయాను. నాకు తెలియదు ఏం జరిగిందో. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్స్ టెస్టులు చేసి హీజ్ హై డయాబెటిక్ అని చెప్పారు. నాలుగు వందల ఎనభై ఉంది షుగర్. నాకు షుగర్ ఉన్నట్టు తెలియదు. నేను రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడేవాని మనిషి. రోజుకు పదిహేను ఇరవై కిలోమీటర్ల సైకిల్ దొక్కుతాను, కొండలు గుట్టలు తిరుగుతాను. ఆదివారం వస్తే డెబ్బై కిలోమీటర్ల సైకిల్ తొక్కి ఐదు చోట్ల ఆరాధనలు పెట్టే మనిషిని. అసలు సుఖపట్టం ఏంటో, విశ్రాంతి తీసుకోవటం ఏంటో, కుదురుగా కూర్చోవటం ఏంటో తెలియదు నాకు. ఇవాళ బిజీ అయిపోయారు అంటారు చాలామంది. ఇవాళ విమానంలో తిరుగుతున్నానంటే బిజీ ఎప్పుడూ ఉంది. తొంభై నాలుగు నుంచి ఇదే బిజీ. రోజుకు రోజుకు ఐదారు గ్రామాలు తిరగందే నేను ఆనందిన్నాం. ఈ రోజుకి దేవుని కృపలో దేవుని మహిమ కోసం సుమారు పదిహేడు వేలకు పైగా బాప్తిస్మాలు ఇచ్చాను. నా చేతులతో కనీసం రెండు వేల మంది పాస్టర్స్ని ఆర్డైన్ చేశాను. ఇరవై దేశాల్లో సుమారు దేవుని వాక్యం చెప్పాను. ఈ భారతదేశంలో కనీసం ఇరవై రాష్ట్రాల్లో దేవుని పని చేశాను. రెస్ట్ తీసుకోవటం, ఖాళీగా ఉండటం అనేది మనకు తెలియదు ఆ గొడవ. ఈరోజు ఒక మాట మీ దృష్టికి తీసుకొస్తున్నాను. పది సంవత్సరాలుగా నిద్రాహారాలు లేకుండా కష్టపడి దేవుని సేవ చేస్తే పదవ వార్షికోత్సవ కృతజ్ఞత కానుకగా అన్నట్టుగా, బహుమతి అన్నట్టుగా నాకు డయాబెటీస్ వచ్చింది. కృంగిపోలేదు, బాధపడలేదు.
నాకు వినబడుతున్న మాట ఏంటి తెలుసా? నా వంటి వాడు పారిపోవచ్చా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొత్తగా సేవకెళ్ళిన కాలంలో చెలరేగిపోతుంటే ఏసు రక్తం అందరూ ఆఫీసర్స్ కదా, పెద్ద పెద్ద వాళ్ళు. ఈడెవడరా పిల్లగాడు? అక్కడికి వెళ్ళినప్పుడు నా వయసు ఎంత? ఇరవై ఒకటే. ఈ సైజులు కూడా ఇంత లేవు. ఏసు రక్తం చేయం, కొంచెం అమాయకంగా ఉన్న ఈ స్తోత్రం. అంతా ప్రశాంతం, దేవునికి స్తోత్రం. దాడి చేయుటకు మీద దూకే సత్తా ఉన్నట్టుగా కనిపించే దాడి కూడా లేదు. స్తోత్రం. అది మధ్యప్రదేశ్ కూడా అప్పుడు బలహీనంగానే ఉంది. ఇండియా అంతా ఒకలాగా ఉండేది. స్తోత్రం. నిలబడి చెలరేగిపోతుంటే ఆ పెద్ద పెద్ద ఆఫీసర్ ఎవడు బచ్చగాడు ఎక్కడి నుంచి వచ్చి దేవుని వాక్యం అని చెప్తున్నాడు, మన మీద కలపడం, టైంకి రాకపోతే కుదరదు అంటాడు, లేట్ అయితే కుదరదు. ఏయ్ నువ్వు వీడికి వచ్చి మాకు చెప్పేది ఏంది రూల్స్ అని ఏయ్ అనే కాడికి వచ్చింది కూటం. ఒక మీటింగ్ పెట్టారు. దానికంటే ముందు వాళ్ళు వాళ్ళు పెట్టుకుని, మీరు నమ్మండి, నిజంగా దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఒక ఆరు మాసాలు ఒక్క రూపాయి కానుక ఇవ్వలేదు. మొత్తం చర్చికి వచ్చే వాళ్ళందరూ, ఒక్కరు కూడా మానేవాళ్ళు, అందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని, పాస్టర్ గారు చాలా మితిమీరిపోతున్నాడు, కంట్రోల్ చేయాలి మనం అని ఆ దశమ భాగాలన్నీ కూడా ఒక దగ్గర పెట్టి దాచిపెట్టారు. ఇవ్వద్దు, ఆదివారం పేరుకి అందరం ఒక ఐదు రూపాయలు పది రూపాయలు వేద్దాం. మీరు నమ్మని ప్రతి సండే నూట యాభై నూట అరవై అట్లా వచ్చాయి కానుకలు. ఇంటద్ది కట్టుకోవాలి, పెట్రోల్ పోసుకొని తిరగాలి, పిచ్చెక్కిపోయే పరిస్థితి. వాళ్ళ టార్గెట్ ఏంటి? మలమల మల మాడితే మెల్లిగా తగ్గుతాడు ఈడు. బ్రదర్ గారు మరి ఏంటి బ్రదర్ గారు అంటాడు, అప్పుడు చెప్తాం వీడి సంగతి అని. ఏ కుత్తా నహి అయినా షేర్ అయ్యి. దేవునికి స్తోత్రం కలుగునగా. మలమల మాడిపోయాను, దేవునికి స్తోత్రం. నీళ్లు తాగి బతికాను, దేవునికి స్తోత్రం. ఆరు మాసాలు వెయిట్ చేశారు. ఏంటి బ్రదర్ అంటానేమో, అప్పుడు చెప్తాం, నువ్వు కొంచెం తగ్గాలయ్యా, మరి నువ్వు ఇట్లా మా మాట్లాడితే కుదరదని. నీళ్లు తాగి బతికాను కానీ బయటికి రాలా, నాకు కష్టంగా ఉంటుందని ఎవరికి చెప్పలా, ఎవరికి చేయి చాపలా. దేవుడే వారికి ఏదో మాట్లాడి, ఏవో దర్శనాలు, ఏవో కళ్ళు, ఏవో తిప్పలు, ఏవో నష్టాలు, బాధలు వచ్చినాయి. అందరు కట్టకట్టుకొని దగ్గర వచ్చారు. ఒకే ఒకటే గెలు, పాస్టర్ గారు మమ్మల్ని క్షమించండి. అయ్య బాబు నేనేమన్నానండి బాబు అంటే, లేదండి వయసులో చిన్నవారని మీరు దైవావేశంతో మాట్లాడుతుంటే అది భౌతిక ఉద్రేకం అనుకొని మేము అపార్థం చేసుకున్నాం. రూపాయి కూడా కానుక లేకుండా చేస్తే మలమల మాడి దిగొస్తాడని చెప్పేసి మేమందరం ప్లాన్ చేసాం. కానీ ప్రభు మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని క్షమించండి, మేము చేసిన తప్పే. ఈ ఆరు మాసాల్లో మా కుటుంబాల్లో మా బ్రతుకులు ఇన్ని నష్టాలు, ఇన్ని బాధలు వచ్చినాయి. ప్రభు మమ్మల్ని క్షమించి మమ్మల్ని కనికరించినట్లుగా మా కోసం ప్రార్థన చేయమని ఆరు మాసాలు దశంభాగాలు అందరు పట్టుకొచ్చి ఆడ పెట్టారు. నా లైఫ్లో ఎప్పటికీ ఇరవై ఒక్క ఇరవై రెండు సంవత్సరాల వయసు అన్ని డబ్బులు ఎప్పుడు చూడలేదు నేను. ఒక్క రోజున ఇన్ని డబ్బులు వచ్చినాయి.
నాకు వాళ్ళు చిన్నప్పటి నుంచి లెక్క పెట్టుకు ఇప్పటికీ నాకు రాదులేండి, మా పాస్టమ్మ కవర్ చేస్తుంది జాగ్రత్తగా. మా విశ్వాసులకి ఎంత ప్రసిద్ధి అంటే, డబ్బులు నేను ఇచ్చాను అనుకోండి, అయ్యా మీరు లెక్క పెట్టారా అమ్మ లెక్క పెట్టిందా అని అడుగుతారు. నేనే లెక్క పెట్టి అన్నాను అనుకో, నిలబడినా నా ముందు మళ్ళీ లెక్క పెట్టుకుంటారు. అది ఖచ్చితంగా తప్పు ఉంటుందని తెలుసు వాళ్ళకి. లేదా మీ అమ్మ లెక్క పెట్టింది అనుకో, జోలు పెట్టుకెళ్ళిపోతాడు ఎవడైనా. నాకు లెక్కలు రావండి. చదువులో పెద్ద ప్రఖ్యాతిగాంచి నుంచి కాదు, ఏదో ఆటపాటల్లో ఉన్న స్టేట్ ఛాంపియన్స్ కొట్టించిన సీన్ ఏమి లేదు. ఎందులో కూడా పెద్ద బేభత్సం కాదు, యావరేజే. కొన్నిట్లయితే బిలో యావరేజ్. అలాంటి ఒకను దేవుడు పట్టుకున్నాడు. ఈ విషయం నాకు ఎప్పుడు చెప్పాడంటే, నాకు ఎల్ఎంఎల్ వెస్పా స్కూటర్ ఉండేది, ఇప్పటికీ దాన్ని కాపాడా పెట్టా గట్టు మీద. క్లచ్ వైర్ తెగిపోతే మెకానిక్ షెడ్కి వెళ్ళా. క్లచ్ వైర్ తెగితే వెళ్ళా. వెళ్తే ఆ మెకానిక్ నన్ను గౌరవిస్తాడు, శ్రీను అని. పాష గారు ఏంటి సార్ అన్నాడు, పని చేస్తా, క్లచ్ వైర్ తెగిపోయింది అని అంటే, రాయ్ పాష గారు బండి క్లచ్ వైర్ అంటే అన్నాడు. వాడు వచ్చి వేస్తున్నాడు. కానీ నాకు చిన్న ఫీలింగ్ వచ్చింది, ఆడు లేచి రావచ్చుగా, దర్జా కూర్చొని ఇంకొని పంపాడు చూసావా, ఎంతైనా అంతేలే అనుకున్నా. ఈలోపు ఇంకోడు బండి దోసుకొచ్చాడు. ఏమైందిరా అని అంటే, అసలు స్టార్ట్ అవ్వట్లేదు, ఇంజిన్ పాడైపోయింది అన్నాడు. చేస్తున్న పని వదిలేసి కూర్చుని ఆ బండి ఆయన పట్టుకున్నాడు. నాకు లోపల శరీరం కుదురుకుంటలా. ఏమయ్యా నేను వస్తేనేమో వాళ్ళు పిల్లగాన్ని పంపించావు, ఆయన వస్తేనేమో నువ్వే లేచి పని చేస్తున్నావు. మన తెలంగాణ భాషలో ఉందిగా, ఏం నేను నజర్ కొడతలేనా నీకు, ఏం కథ అని అడిగిన. అని ఎవరు కూడా భాష గారు మీరు అన్నీ తమాషాగా మాట్లాడతారు, క్లచ్ వేరే ఎవడన్నా వేస్తాడు, ఇది ఇంజిన్ చెడిపోయింది, నేను తప్ప ఎవడు చేయలేడు ఇక్కడ అన్నాడు. అంటే అంటే ఓకే ఓకే అన్నాను తమాషాకి. మీరు నమ్ముతారా, ఆ స్కూటర్ షెడ్ దగ్గర మెకానిక్ షెడ్ దగ్గర పరిశుద్ధాత్మ నాతో మాట్లాడుతున్నాడు. క్లియర్గా దేవుని స్వరం విన్నాను, నా కుమారుడా, చిన్న చితక జీవితాలను ఎవడైనా హ్యాండిల్ చేయొచ్చు, బొత్తిగా నాశనం అయిపోయిన నేను తప్ప ఎవడు బాగు చేయలేడురా.
హల్లెలూయా, హల్లెలూయా,
నాకు దుఃఖం వస్తుంటే కంట్రోల్ చేసుకోలేకపోతుంటే నేను అటు తిరిగి కళ్ళు తుడుచుకుంటుంటే గట్టుపట్టి, లేదు సార్ నేనేమైనా తప్పుగా మాట్లాడాను, సారీ సార్ అన్నాడు. ఏ లేదు నీది కాదులే, ఇది నా ముచ్చట వేరే ఉందిలే. వాడు సారీ ఫీల్ అవుతున్నాడు. సార్ ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి సార్. ఏ ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి ఇటు నడుచుకుంటూ పోయా. నాలాంటి ఒక మా డాడీ కొన్ని వందల మంది సంఘస్థుల మధ్యలో నన్ను పిలిచి, రేయ్ యూజ్లెస్ పిల్ల, రేయ్ పనికి మాలోడు ఇట్రారా అని పిలిచేవాడు. మొదట్లో కొంచెం కష్టం అనిపించేది, రాను రాను నిజమే కదా, నేను ఇది ఏది పర్ఫెక్ట్గా చేయలేను, నాకు ఆ పిలుపు కరెక్టే అని మౌనంగా ఆ పిలుపుకి అలవాటైపోయి అలాగే ఉండేవాడిని. అకస్మాత్తుగా దేవుడు తన చేతుల్లోకి తీసుకున్నాడు నన్ను. హల్లెలూయా, హల్లెలూయా.
మొన్న కెనడాకి వెళితే వాక్య పరిచర్య చేసి స్టేజ్ దగ్గర రాగానే ఒక భారీ మనుషుడు, వాడి ముందు నేనే చిన్నగా ఉన్నాను, అనాకీల వంశంలో అంటాడు ఉన్నాడు, వాడొకడు వచ్చాడు. అడుగు, నీదే మీ మీ ఏ ఊదిరా మీది గాతా అని అడిగాను నేను. అంటే ఒక అన్న అన్నాడు, మోకాళ్ళు వేసాడు నా ఎదుర్కొని కొంచెం ఎంత అంటున్నాడు. మరి ఏంది నువ్వు అంటే, ఎట్లా మర్చిపోతావా అన్నా, నువ్వే కదా నేను నాకు బాప్తీసం ఇచ్చినామన్నాడు వాడు. నేను అనాకీలకు కూడా ఇచ్చాను ఎట్రా బాప్తీసం. ఏ దేశం వెళ్ళినా ఇదే మొట్టమొదటిసారి నేను చూశాను అనేవాడు కనపడతలా. అన్నా నీ వాక్యాలు విని బలపడ్డానన్నా, నీ చేతిలో బాప్తీసం ఉంది నాన్న, నువ్వే కదా నన్ను ఆర్డైన్ చేసావు సేవకన్నా. ఎవడీడో పనికి మళ్ళోడండి, వ్యర్థుడు, ఎందులో కూడా పెద్ద సక్సెస్ లేనోడు. నేను ఒక్క మాట అంటున్నాను, ఒక్క మాట అంటున్నాను, తుపాకీ గోడకుంటే వ్యర్థం, అది సైనికుడి చేతిలోకుంటే దాని రేంజ్ వేరుంటుంది. నువ్వు ఒక మ్యూజియంలో సరుకుగా మారిపోతావా? ఈ కడవరి కాలములో పరిశుద్ధాత్మని చేతిలోకి రాగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది వ్యవహారం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదివరకులా లేవులేని రోజులు చాలా వ్యతిరేకతలు, ఇబ్బందులు, ఆటంకాలు పెరిగిపోయినాయి. సేవ ఇదివరకులా లేదు అని మీరు అనొచ్చు. ఒకవేళ నేను ఒక మాట అంటాను, నేను కొన్ని పేర్లు చెప్తాను, వెనకాల మీరు చెప్పండి. మోషే అనండి, తప్పులేదు సార్ అనండి. మొర్దెకై, దానియేలు, దావీదు, నెహెమ్యా, కొత్త నిబంధనలు అయితే అపోస్తలులు. వీళ్ళందరూ వాడబడింది ఎక్కడ తెలుసా? మనకంటే కొన్ని వందల రెట్లు ఎక్కువ వ్యతిరేకత ఉన్న చోట, సానుకూలంగా ఉన్న చోట ఎవ్వరు వాడబడలేదు సార్. అందరూ భయంకరమైన వ్యతిరేకతలు ఉన్న చోట వాడబడ్డారు. అలా పోలిస్తే మనకున్న వ్యతిరేకత పెద్ద వ్యతిరేకత కాదు. ఈ రోజున ఒక తీర్మానం చేసుకుందాం మనం. ఒక సమూహమును ప్రభు రాకడకు సిద్ధపరచగలిగే స్థాయి నాకు కావాలి. గట్టిగా ఆమేనని చెప్తారా? గట్టిగా ఆమేనని చెప్తారా? దేవునికి స్తోత్రం కలుగునగాక. బ్రతకటానికి కోసం కాదు, దేవుని సేవ బ్రతికించడం కోసం. బ్రతికించడం కోసం సింపుల్ లాజిక్ చెప్తాను మీకు, సింపుల్ లాజిక్ చెప్తాను. ఏలియాని సారెపతు వెళ్ళమన్నాడు. చెప్పండి, ఏలియాని ఎందుకని? సింపుల్ లాజిక్ అంటే ఇక్కడ కెరీతు బాగా ఎండిపోయింది, మరి ఇక్కడ మరి నీళ్ళు లేవు. ఒకవేళ కాకి రొట్టె మాంసం తెచ్చినా నీళ్ళు ఎలాగొస్తాయి? అందుకనే దేవుడు మరి పాపం నీళ్ళు అయిపోయినాయి అని సారెపతుకు పంపించేశాడు. ఇక్కడ నుండి ఏలే చచ్చిపోతాడని అక్కడ తీసుకెళ్ళిపోయాడు. ఏలియాను బ్రతికించుటకే ఏర్పాట్లన్నీ. ఇది సండే స్కూల్ కామెంటరీ. మరి యూనివర్సిటీ ఏంటి?
సారేపతులో ఒక విధవరాలు ఉంది. రాజులు డబ్బులున్న వాళ్ళు హలో అరపావు పావు రూపాయలు ఎట్టా పది రూపాయలు అంట. అదేంటి తినేదా? కొన్ని తిప్పలు మండిపోని ఏంది అది? అరపావు పావు రూపాయలు ఎట్టా పది రూపాయలంట. తలకాయ మాంసం తలకాయ మాంసం అని కాలు తలకాయ లేవారా అని ఇక్కడ ఫంక్షన్లు అడుగుతున్నారు, కానీ గాడి తలకాయ ఎనభై రూపాయలంట. ఎక్కడ తిండిది? అది తినేదా అసలు? ఎవడు తింటాడు? డబ్బులున్న వాళ్ళేమో గాడి తలకాయలు తింటున్నారు, డబ్బులున్న వాళ్ళేమో పావు రూపాయలు రెట్లు కొనుక్కుంటున్నారు, కన్నతల్లులు బిడ్డలు కూరగాయల్లో వండుకు తింటున్నారు. ఇంత భయంకరమైన పరిస్థితులు ఒక పక్కన రాజ్యమే వెళ్తుంటే ఏసు రక్తం ఏం చేయం? విధవరాలు ఇంట్లో అంత పిండి అంత నూనె ఉందంట. ఇక అయిపోయింది, చివరికి వచ్చేసింది. కొడుకు పెట్టి తాను తిని చచ్చిపోదామని పూటకి లాస్ట్ దేవుడు ఎలియా, నువ్వు పర తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు, బిడ్డ చచ్చిపోయేలాగా ఉంది, ఎల్లవాయి తొందరగా నువ్వు. అమ్మా గ్లాసు నీళ్లు పట్టుకురా అన్నాడు. అలాగేనయ్యా అంది. అలాగే ఒక రొట్టెన, ఒక రొట్టె ఉన్నదే ఒక రొట్టె అక్కడ నా కొడుకు పెట్టి తిని చచ్చాను. నేను ఒక మొదట అప్పం నీకు పెట్టాలంటే తర్వాత అప్పములు ఇంక లేవక్కడ. అక్కడ ఆన్సర్ అది, బిడ్డ భయపడకు, నేను చెప్పింది చేయి. సరే నేను తిన్నా రేపు చచ్చిపోతామే కదా, ఇయ్యేలా చేద్దాం, ఏం పోయింది కదా, పడత పోతా పోతా దైవజనుడు పెట్టిపోదాం అల్లెలు అనుకొని చేసింది కొడుకుని ఎట్ట మరి ఊరుకోబెట్టిందో, ఏం నచ్చ చెప్పిందో, వద్దు కొడుకు అని చెప్పిందో తెచ్చి అయ్యగారి చేతికి ఇచ్చింది. తినేశాడు. దేవునికి స్తోత్రం. తినేసి ఏమన్నాడు? God bless you my beloved child of God. నేను పాస్టర్ల పని ఏముంది, తినేసి గాడ్ బ్లెస్ you అంటమేగా. ఊరాళ్ళందరూ చూస్తున్నారు, దుక్కలా ఉన్నాడు మనిషి. ఆ విధవరాలు కొమ్మ మీద పడి తినపోతే ఏడన్నా చావచ్చుగా. ఆడు పెట్టాడా? పునః నీళ్ళు ఇచ్చాడా? ఆడు కూర్చోమన్నాడా కనీసం? ఆడు నీరెవడో నేడెవడో రొట్టె దాకెందుకు? కానీ ఎవడైనా ఇస్తే ఈడు తిడతాడు. దున్నపోతులో కొన్నావు, పని చేసుకొని బతకొచ్చు కదా, విధవరాల కొమ్మ మీద పడి తినకపోతే సిగ్గు లేకపోతే సరే. ఎప్పుడన్నా అన్నం పెట్టావా? పో నీళ్ళు ఇచ్చావా? మరి ఎందుకు అన్నావు? నాకు పెడతాం రాదు అంటమేమొచ్చు. ఈడు ఒకడు ఉన్నాడు మనకి భూమి మీద. చూసే వాళ్ళందరికీ ఎలా ఉందంటే విధవరాలు కొంప మీద పడి తింటున్నట్టుగానే ఉంది. అసలు ఫ్యాక్టర్ ఏంటి? దేవుడి ఒక్కరిని పోషించాలనుకుంటే ఈ ఒక్క ముప్పై లక్షల మందికి నలభై సంవత్సరాలు ఎడారులు అన్నం పెట్టినాడు, ఈ ఒక్కడికి పెట్టుకోలేడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎట్టగైనా సరే ఈ ఒక్క సేవకుని పోషి ఏలియాని పోషించడం అయితే ఎక్కడైనా పోషించవచ్చు. పోనీ సారేపతి అదిరిపోయింది, కర్మేలికి వెళ్ళాక ఎవడు పెట్టాడు? సేవకుని అట్టైనా బతికించుకున్నాడు దేవుడు. అది పాయింట్ అది కాదు అసలు. ఇతడు వెళ్ళకపోతే ఆ బిడ్డ చచ్చిపోద్ది అక్కడ. చూసే వాళ్ళందరూ కూడా తాను బ్రతకటానికి వచ్చినట్టుగా కనబడుతుంటుంది.
వీళ్ళు ఏం పని చేయరు పాస్టర్లు, అందరూ బియ్యాలు పట్టుకొస్తే, కూరగాయలు పట్టుకొస్తే, సందాలు పట్టుకొని దర్జా కూర్చొని తింటారు. అడిగి నొప్పి ఏముంది? ఆదివారం గంట ప్రసంగం చేస్తే సందాలే సందాలు, బియ్యాలే బియ్యాలు, డోకాలేదు అన్నాడు ఒకటి స్టీల్ ప్యాంట్లో. నేను వెళ్ళిన కొత్తలో సందాలే సందాలు, బియ్యాలే బియ్యాలే, ఒక గంట చెప్తే చాలు వారం అంతా పడుకోవచ్చు. కొడుకు కూతురు ఇంటికి పోయి చెప్పా, నాకు మరి మన దృష్టికి వస్తుందిగా అన్నా, మరి సేవ ఎక్కువ అవుతుంది రోజు రోజుకి, మీకు తెలుసు చూస్తున్నారు, ఒక్కరిని చేసుకోలేనంత పరిచర్య ఉంది, కొడుకు బిడ్డ ఉన్నారు కదా, వాళ్ళని సేవకి ఇచ్చేయి, వాళ్ళని తర్ఫీదు చేసుకుంటాను, బ్రాంచీ సంఘాలు ఉన్నాయి అంటే, బాబా ఊరుకోండి అయ్యగారు, వాళ్ళు ఏం చేస్తారు, అబ్బా వాళ్ళ వల్ల కాదన్న. నీకు ఎందుకన్నా, నువ్వు అప్పగించు, నేను తయారు చేసుకుంటాను వాళ్ళని. ఊరుకోనా, సేవ అంటే మామూలు అంటే, సేవ అంటే మామూలు విషయం ఏంటంటే వాళ్ళు ఎక్కడ చేస్తారు, వాళ్ళ ముఖం చిచ్చి చేయలేరు వాళ్ళు. నీకు ఎందుకన్నా నేను చేసుకుంటాను కదా అంటే, సేవ అంటే ఎంత కష్టమో ఎంత బాధో నాకు చెప్తున్నాడు. చెప్పనిచ్చి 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 లాస్ట్లో అన్న, అన్నా నీకు ఎవడో తప్పు చెప్పాడన్నా, సేవ అంటే ఏముందన్నా, ఆరు రోజులు పడుకొని ఆదివారం గంట చెప్తే సందాలే సందాలు, బియ్యాలే బియ్యాలు అన్నాను. అంటే ఎదురుకుండా లేడు మనిషి. అటు ఇటు చూస్తే కాలగడ మొత్తం పడిపోయాడు, భయంకరంగా ఏడుస్తున్నాడు. అయ్యగారు ఆ మాట అన్నాను నిజమే, క్షమించండి అంటే పైకి లేపి, అన్నా నీ కొడుకు బిడ్డ చేయాలంటే కష్టమా, నేను చేస్తే తిండిపోతు రకమా అన్నా, నీకు ఎట్లా అనాలనిపించింది అన్నా? మీ సంగతి తెలుసా, అప్పటి నుంచి ఇరవై ఏళ్ళ క్రితం నుంచి ఇప్పుడు దాకా ఆయన సంఘ పెద్ద, సంఘానికి స్తంభంలో నిలబడి ఉంటాడు.
హల్లెలూయా.
ఆయన ఒక డైలాగ్ వేసాడు కాబట్టి నేను ఆదివారం ప్రసంగం ఇంకో డైలాగ్ వేసాను. అంత కర్మ నాకేముందండి, ఇండైరెక్ట్గా డైలాగులు కొట్టే కర్మ అంటే వాళ్ళ పిల్లలు నేను తండ్రిని నేరుగా ఒక గోపులు వాయించేస్తాను అవసరమైతే, ఇండైరెక్ట్గా డైలాగులు కొట్టే కర్మ ఏంటి నాకు? ఆడు కొడుకు నేను తండ్రినండి. ఏనన్నా ఇటు అన్నామంటే ఏంట్రా కడని అడిగితే ఆడు అవి ఏమంటాడు, అన్నయ్య పోనీ పడదాం, అది కూడా ఎన్ని పడలేదండి. దాని పోయాడు బోర్డు అంటే పడతారు, ఇంట్లో అడిగితే పడతాకేముంది, పడతాం పోని రెండు మాటలు ఏమైంది? ఒక్కరు కూడా ఆమె నన్ను అసలు
ఆమేన్.
మేము మాట పడం, కానీ పరలోకంలో సింహాసనం మనకే కావాలా. ఇచ్చేస్తారు వెళ్ళండి, పేరు రాసి పెట్టి ఉంచండి నీ మీద. ఉత్తినే వచ్చేద్దా సార్ సింహాసనం? మాట్లాడరే. తెల్లని వస్త్రాలు వేసుకొని గుంపు గుంపు కనపడుతుంటే యోహాను చూసి ఆశ్చర్యం చూస్తుంటే, వీళ్ళు ఎవరయ్యా, ఏ సంఘం వీళ్ళదే అని అడిగాడు. వీళ్ళు మహాశ్రమ నుండి వచ్చిన వారు. స్తోత్రం చెప్పండి గట్టి. డినామినేషన్ బట్టి కాదో, స్తోత్రం చెప్పండి, డాక్టర్ని బట్టి కాదో, వాళ్ళు శ్రమల పాలై గొర్రె పిల్ల రక్తములు తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకొని దేవుని సేవలో నిలిపించిన వారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నీవెంతటి వాడవయ్యో, ఒక సమూహమును దేవుని కొరకు సిద్ధపరచగలవాడయ్యో, ఎంతటి వాడవయ్యో, ముప్పై లక్షల మంది ప్రజానీకానికి దేవుని ఉగ్రత రాకుండా అడ్డుపడగలిగిన ప్రాకారమయ్యావో. కానీ దేవుని నామానికి అవమానం మన ఇంటి పక్కనే జరుగుతున్న హృదయం స్పందించదు. మందిరాలు కూలుతున్నా, సేవకులు చంపబడుతున్నా, బైబిల్ తగలబెడుతూ ఉన్నా, దేవుని ప్రేమకే దేవుని సేవకి అపార్థములు.
అన్యాయముగా చెప్పబడుతున్నా ఏమీ కాదు. ఒకే ఒక క్వాలిటీ మనం మాట్లాడదాం, సింహం. పద్దాక సింహం అంటాం ఏంటంటే, నేను అనలా, యేసుప్రభు పోల్చాడట. నాలుగు వందల సంవత్సరాల బానిసత్వంలో పడి సర్వాన్ని కోల్పోయి అలిసిపోయి వాగ్దానం దేశం చేరితే చాలని ఖాళీ నడకన ఎడారి ప్రయాణములో లక్షల మంది చంటి పిల్లలు, బాలింతల్ని, వృద్ధుల్ని వేసుకొని, సరుకులు నెత్తి మీద వేసుకొని, గుడారాలు కట్టుకొని నెత్తి మీద నడుచుకుంటూ వెళ్తుంటే కొండల శిఖరముల మీదకెక్కి ఏడు బలిపీఠాలు కట్టి బలి అర్పణలు చేసి శపించాలని నోరు తెరిచి చూస్తే బిలాము ఏమన్నాడు తెలుసునా? నువ్వు అన్నది అననివ్వను నేను, నీ నోట నా మాట పెట్టి నేను బలికిస్తా చూసుకో అన్నాడు. ఏదో చెప్దాం అనుకున్నాడు, కానీ అతని నుంచి దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? ఇదిగో జనము, ఆడు సింహం వలె నిక్కి నిలిచి నిదానించి వేటాడి చంపిన దానిని తినును. స్తోత్రం చెప్పండి. వీళ్ళు మంచిగా దీవించబడ్డాక, సెటిల్ అయిపోయిన తర్వాత, డబ్బులు వచ్చిన తర్వాత వచ్చిన సెటిల్మెంట్ కాదు. ఇంకా వాగ్దాన దేశం చేరల ఎడారిలో నడుస్తున్నారు. వారు తమ గుడారాలు మోసుకున్నారు, చంటి పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, బాలింతలు ఉన్నారు. అలసి సొలసి ఇంకెంతకాలం ఈ అరణ్య యాత్రని ఏడుస్తున్న టైంలో సోలిపోయి తూలుతున్న వేళ దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు సామాన్యులు కాదురా, గుర్రుపోతు వంటి వేగం మీలో కలదు, రాజు యొక్క జయధ్వని మీలో కలదు. ఆడు సింహం వలె నిక్కి నిలిచి వేటాడి చంపిన దానిని తినును అని ఇంకా వాగ్దాన దేశం చేరక, ఐగుప్తు అలసట తీరక, ప్రయాణ బాలికలో నలిగిపోతున్న ఒక జాతిని ఉద్దేశించి దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు చెప్పండి, మనం వారికంటే ఎక్కువ కృప పొందిన వారం కాదా? గట్టిగా మాట్లాడాలి. వారి కోసం మోషేను పంపాడు, మన కోసం స్వయంగా దేవుడే దిగొచ్చాడు. వారి కోసం మన్నాను పంపాడు, మన కోసం జీవవాక్యాన్ని ఇచ్చాడు. వారి కోసం పస్కా బలి పశువుతే ఇక్కడ ఆయన బలైపోయాడు. వారి కోసం బండలో నిలిస్తే ఇక్కడ పరిశుద్ధాత్మనిచ్చాడు. ఏ రకంగా చూసుకున్న వారికంటే కొన్ని లక్షల రెట్లు అధికమైన కృప పొందిన మనం నిజముగా సింహముల వలె బ్రతకవలసిన కాదా? ఒక రోషం కలిగిన దేవుని సమాజముగా నిలబడవలసిన వారం కాదా? క్వాలిటీ తక్కువ పనులు చేయకూడదు, కక్కుర్తి పనులు పని చేయకూడదు, ఎంగిలి పనులు చేయకూడదు, ఎత్తుకొచ్చిన బతుకు బతకూడదు. ఏయ్ సింహమా, నీ సహజ శైలిని విడిచిపెట్టొద్దని ఒక దైవజనుడిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొన్న ఒకడు అంటాడు నాతో, అన్నా దేవుని కృప మట్టి ఖమ్మంగా రెగ్యులర్గా దశంభాగాలు ఇచ్చే వాళ్ళకు పది మంది ఉన్నారన్నా, ఇంకా దేవుని కృపలో కాలక్షేపం అయిపోతుంది. నాకు అధికారం ఉంటే గోపులు వాయించేతను పట్టుకున్నాను నేను ఎవరిని కాబట్టి నోరు మూసుకుని ఊరుకున్నా. రెగ్యులర్గా దశంభాగం ఇచ్చే వాళ్ళు పది మంది ఉన్నారంట. ఇక దేవుని దయ వల్ల నడుతుందంట బండి. కడుపు రగిలిపోయింది నాకు. రగిలిపోయి నేను అన్నాను, నన్ను నిజంగా నువ్వు ప్రార్థన చేయమంటే నీకోసం ఏం చేస్తానో తెలుసా అన్నాను. ఏం చేస్తావు అన్నా అంటే, వాళ్ళు మొత్తం దశంభాగాలు ఇవ్వటం మానేయాలి ప్రభు అని చేస్తాను. ఏంది నాకు ఇంత దుర్మార్గుడు వాని అంటే, ఆ లేదు నాన్న, నువ్వు దశంభాగాలు ఇవ్వకుంటే కూడా సేవ చేయగల పవర్ఫుల్ వ్యక్తిని నిరూపించాలని ఉందిరా నాకు అన్నాను. నేను లేనిపోనీ పెట్టకన్నా నువ్వు అంటున్నాడు.